కేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకప్పుడు గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశం పిలుపులో భాగంగా ముందస్తుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు చెలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయినపల్లిలోని మల్లారెడ్డి ఇంటి ముందు పోలీసులు మోహరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్ళటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాల ఆంక్షలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి గారు పేర్కొన్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత పోరాటాలు చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థం అయ్యాయని అన్నారు ప్రజాపాలనంటే నిర్బంధాల అని ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది సిటీ అంతా అయిపోయింది చూసినాం మన మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తుంది ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు నేను ఇంటికి వస్తాను నా ఇంటికి వస్తామని కానీ విచ్చలవిడిగా ఒక తరపు నుంచి కౌశిక్ రెడ్డి గారినేమో హౌస్ అరెస్ట్ చేసినరు గాంధీ గారినేమో ఓపెన్ గడిచిపెట్టిండ్రు పదిహేను కార్లల్ల ఒక ఒక పైల్ బడ్లు దాదాలు విచ్చలవిడిగా నడి రోడ్డు మీద సిటీల వాళ్ళ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే పోలీసు ఏం చేస్తున్నది ఎవరు ఏం చేస్తున్నారు ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు నిన్న ప్రజలంతా ఆ కాలనీ కానీ ఆ రోడ్ల మీద కానీ ఎంత వందల మంది అని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీదకి వస్తుంటే పోలీసు ఆపాలి కదా ముందే అరెస్ట్ చేయాలి కదా వస్తుందని తెలుసు కదా టీవీలలో వస్తూనే ఉంది ఇంకా నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది కౌశిక్ రెడ్డిలు ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ అని పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అంటే ఆయన ఇంటి మీద పోవాలి గుడ్లతో కొట్టాలి రాళ్లతో కొట్టాలి అద్దాలని బలగొట్టాలి ఇదంతా దౌర్జన్యం జరగాలి అప్పుడు పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాయి ఒక ఎమ్మెల్యే మీద ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యం ఎట్లా ఇది రాజ్యం ఎట్లా ప్రజా ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు ఏం చేస్తున్నారు ఎంత కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది నిన్న ప్రజలంతా కూడా టీవీలో మనం ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్ల కొల్లల కూర్చున్నారు కానీ ఇదంత పద్ధతి మంచిది కాదు ఇవాళంతా అంత ఎక్కడిదక్కడ అయినాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు అబ్జర్వేషన్ చేసి ఇళ్ళలో కూర్చొని పెట్టారు మా కార్యకర్తలను అవజర్వేషన్ చేస్తారు ఎందుకు ఇదంతా రచ రచక భయాందోళన సృష్టిస్తున్నారు వారి పరిపాలన చేస్తున్నారు భయంతో ప్రజలకు అంత భయం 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 ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చారు పేద అంత నోటీస్ ఇచ్చారు అది ప్రజలంతా హైరామన్నారు హైదరాబాద్ ఎవ్వరు కూడా సుఖంగా లేరు తొమ్మిది నెలలు సరి తొంభై ప్రాబ్లమ్స్ వచ్చేసింది ఎవరు కూడా నిమ్మడం లేరు చాలా ఇబ్బందికరంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం